ఇది కూడా వీళ్ళది పెళ్లి బంధం లాంటిదే.
హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు అనిపించి నేను నాకు ఇప్పుడు ఎందుకు ఉండదు అంటే, అధికారంలో ఉన్నప్పుడు లేనటువంటి చంద్రబాబుకి నువ్వు అవన్నీ ఇచ్చావా?
హ్మ్. హ్మ్.
నువ్వు అయ్యి ఉన్నప్పుడు నువ్వు ఎట్టిస్తావు, నీకు ఎట్టిస్తారు?
హ్మ్.
కోర్టు ఆర్డర్ మేరకు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నేను కూడా కోర్టు ఆర్డర్ మేరకు వెళ్తున్నాను అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం లేదు, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి మళ్ళీ అడుగుతారు, పోలీస్ డిపార్ట్మెంట్ లేదు లేదని మేము అన్నీ కరెక్ట్గానే ఇస్తున్నాం అంటది.
హ్మ్. హ్మ్.
అవునా కాదా ఆ లిస్ట్ ఇవ్వండి అంటారు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఆ లిస్ట్ వీళ్ళు ఇస్తారు, అవి సహజంగా అయిపోతుంది.
హ్మ్.
కాకపోతే ఈ లోపు ఏంటి, వైసీపీ మనుషులందరికీ jagan చంపేపోతున్నారు, jagan కుట్ర పన్నుతున్నారు అనేటువంటి ఒక సైకలాజికల్ ఫీలింగ్ కల్పించడం jagan ఉద్దేశం.
హ్మ్. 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 హ్మ్.
సహజంగా అది దాన్ని తిప్పికొట్టాడు. అందుకోసం ఇప్పటికే ఈనాడు ఇవన్నీ రాసేయలేదు, సెక్యూరిటీ ఫుల్గానే ఉందని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజున సాక్షి కవర్ చేసింది, వాళ్ళు ఈనాడు జ్యోతి కవర్ చేస్తాయి, అంతే Simple logic.
హ్మ్. కానీ రాజకీయ కోణంలో చూస్తే పార్టీ వరకు, వైసీపీ వరకు, వైఎస్ఆర్‌సీపీ వరకు క్యాడర్‌లో కూడా ఒక భయం ఏమన్నా మొదలవుద్దా దీనివల్ల? పార్టీ నాయకుడే తనకు థ్రెట్ ఉంది అని కోర్టుకెళ్తున్నారంటే ఇంక మా పరిస్థితి ఏంటి అని.
అయ్యయ్యో, ఆ పొలిటికల్ పాలిటిక్స్లో ఉన్నోడు మరి అంత అమాయకంగా ఉండడు, వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుంటుంది గేము, ఎవడికాడికి థ్రెట్ ఉంటుంది, థ్రెట్ కోసం కోర్టులో కేసులు వేస్తారనుకోరు.
హ్మ్. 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 హ్మ్.
మీకు వెరీ సింపుల్ లాజిక్, jagan ని టచ్ చేయాలి అంటే మీరు అనుకుంటారు చాలామంది సెక్యూరిటీ ఏముంది పక్కకి తీసేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan కు ఉండే సపరేట్ పర్సనల్ బ్యాచ్ ఉంటారు, jagan ని ముట్టుకోవాలి అనేటువంటిది నేను ప్రాక్టికల్గా రాజశేఖర రెడ్డి అప్పటి నుంచి అబ్జర్వ్ చేసి, రాజశేఖర రెడ్డికి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదాలో సెక్యూరిటీ ఎట్లాంటి వాదమే వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి నేను సిటీ కేబుల్లో ఉన్నాం మేము అప్పుడు, జగ్గయ్యపేట దగ్గర నుంచి ఇటు షేక్ మహమ్మద్ పేట ఏదో ఉంటుంది అక్కడ పేరు, షేక్ పేట అంటారు.
హ్మ్.
జగ్గయ్యపేట నుంచి కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ వచ్చేటటువంటి ఏరియా. అక్కడికి రాజశేఖర రెడ్డి వస్తున్నాడు, ఆయనకి ఇనాగరేషన్ అదే ఆయనకి రిసీవింగ్ అని ఈ బెజవాడ ఇక్కడి నుంచి అంతా తీసుకుపోయారు మమ్మల్ని కూడా.
హ్మ్.